పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలులో బీఆర్ఎస్ జెండా ఎగరవేయడం ఖాయమని నాగర్ కర్నూలు పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ధీమా వ్యక్తం చేశారు. ఈ మేరకు బీఆర్ఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గ ప్రచారంలోనూ ప్రజలు తనకు బ్రహ్మరథం పడుతున్నారని, వారు చూపిస్తున్న అభిమానం మరువలేనిదని హర్షం వ్యక్తం చేశారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నాతో పాటు ఈరోజు మీడియా సమావేశంలో మరి పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు శ్రీ అభిలాష్ రావు గారు కూడా ఉన్నారు. వారు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్, అదేవిధంగా మరి నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి సోషల్ మీడియా ఓవరాల్ ఇన్ఛార్జ్. మరి ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో జరుగుతున్న విషయాల గురించి చర్చల కోసం ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రచారం భారత రాష్ట్ర సమితి చాలా గొప్పగా జరుగుతూ ఉన్నది. ఇంతవరకు సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తున్నది. ఈ ప్రాంత మట్టి బిడ్డనైన నన్ను ఈ ప్రజలు ఆదరిస్తున్న తీరు అమోఘమైనది, చరిత్రాత్మకం. నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఆ కసి కాంక్ష చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, అణిచివేయబడ్డ వర్గాలు కానీ, లేకపోతే అన్ని వర్గాల ప్రజలు, తర్వాత కార్మికులు, తర్వాత మిగతా అందరు కూడా అన్ని వర్గాలకు చెందిన ప్రజలు చాలా గొప్పగా ఆదరిస్తున్నారు. పార్టీలకు అతీతంగా నన్ను ఆదరిస్తున్న తీరు చాలా అమోఘమైనది. ఈ ప్రాంత ప్రజలు రుణం నేను తప్పకుండా తీర్చుకుంటానని నాకు అనుకుంటున్నాను. ఇకపోతే ఈ ప్రాంతంలో ఉండే అతి ముఖ్యమైన సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. మొట్టమొదటి సమస్య చాలా ఆందోళనకరమైన సమస్య, చాలా ఈ ప్రాంతం యొక్క భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసే ఒక సమస్య ఏంటంటే, ఇప్పుడున్న congress ప్రభుత్వం వనపర్తి, గద్వాల జిల్లాలను రద్దు చేసే కుట్ర చేస్తుందనేది సమాచారం అందుతూ ఉన్నది. ఇది చేస్తే మాత్రం ఈ ప్రాంతం అగ్నిగుండం అవుతుందని నేను ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీంట్లో కాంప్రమైజ్ అయ్యే సమస్యనే లేదు. ఎంతో కష్టం, ఎంతోమంది అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చిన telangana, తద్వారా పరిపాలనా సౌలభ్యం కోసం, ప్రాంతాల అభివృద్ధి కోసం మరి ఉమ్మడి పాలమూరు జిల్లాను పాలమూరు, మహబూబ్ నగర్, నారాయణపేట, గద్వాల, అదేవిధంగా వనపర్తి, అలాగే నాగర్ కర్నూలు జిల్లాలుగా ఆనాడు విభజించింది. ఇజ్రాయేల్ దేశం కన్నా మూడింతలు పెద్దగా ఉండే పాలమూరు జిల్లాను 3, 4, 5 భాగాలుగా విభజించే ప్రయత్నం ఆనాటి ప్రభుత్వం చేసింది. దానివల్ల పరిపాలన అభివృద్ధి చెందింది, ప్రజలకు అధికారులు అందుబాటులో వచ్చారు. తర్వాత తద్వారా ఆ ప్రాంతం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడ్డది. కానీ ఇవాళ మరి congress ప్రభుత్వం, revanth reddy ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉండే వనపర్తి, అదేవిధంగా జోగులాంబ గద్వాల జిల్లాను రద్దు చేసి జోగులాంబ గద్వాల జిల్లాను మహబూబ్నగర్లో కలపడం, అదేవిధంగా వనపర్తిని తీసుకొచ్చి నాగర్ కర్నూలు జిల్లాలో కలుపుతున్నారన్న ఒక వార్తలు వస్తున్నాయి. ఇది జరిగితే మాత్రం ఈ ప్రాంతం అంతా అగ్నిగుండం అవుతుంది. దయచేసి congress ప్రభుత్వం ఈ ఆలోచన విరమించుకోవాలి. విరమించుకోకపోతే మాత్రం ఈ ప్రాంతంలో ప్రజలు తిరగబడతారు. ఈ తర్వాత మళ్ళీ జరగబోయే పరిణామాలకు మరి revanth reddy గారే బాధ్యత వహించాలనేది మొట్టమొదట మీ అందరికీ కూడా దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా మరి బీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా దాని అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు వస్తున్న స్పందన, kcr గారి పోరుబాట నాగర్ కర్నూలు పట్టణంలో చరిత్రాత్మకంగా జరిగిన తీరు చూసి congress వాళ్ళు గుండె బేజారైపోయింది. ఇవాళ తూడికుర్తిలో నిన్న ఈరోజు ఉదయం బీఆర్ఎస్ కార్యకర్తలను ఘోరంగా కొట్టి కూచుకుల్ల దామోదర్ రెడ్డి అనుచరులు, కూచుకుల్ల రాజేష్ రెడ్డి అనుచరులు ఘోరంగా కొట్టి వాళ్ళ మీదనే ఉల్టా కేసులు పెట్టే పరిస్థితి వాళ్ళు. ఆ వీడియోలు పోలీసులకు తెలియదా మరి తెలుసో నాకు తెలియదు, కానీ ఘోరంగా దాడులు చేసే పరిస్థితి అనేది ఈ వారం రోజులు పోలీసులు, ఈ వారం రోజులు ఈ congress శ్రేణులు విపరీతంగా బీఆర్ఎస్ శ్రేణుల మీద దాడులు చేసే ప్రమాదం ఉన్నది. మరి నేను ఎస్పీ గారికి కూడా అఫీషియల్గా రిక్వెస్ట్ చేయబోతున్నాను. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా తప్పకుండా ఈ ప్రాంతంలో మరి గొప్పగా దౌర్జన్యాలు జరిగే ప్రమాదం ఉన్నదనే విషయం కూడా నేను ఈ ప్రాంతం గురించి నాగర్ కర్నూలు పట్టణంలో నాగర్ కర్నూలు పార్లమెంటుకు సంబంధించిన విషయాలు బాబుకు స్పీడ్ తగ్గించు.